మళ్ళా మొదటి చెప్పాలా? మళ్ళా మొదటి, ఓకే. మట్టి ముంత ఇచ్చి వెండి చెంబు దొంగిలించినట్లుంది రాష్ట్రంలో టీడీపీ కూటమి పాలన. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇస్తూ ఉండేదేమో గోరంత, కానీ ప్రజల నుండి లాక్కుంటా ఉండేదేమో కొండంత. ఉచిత గ్యాస్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వము ఏడాదికి ఖర్చు పెడతా ఉండేది 2,684 కోట్ల రూపాయలు. అది కూడా 3 సిలిండర్లు ఇస్తే. ఈ సంవత్సరము ఒక సిలిండరే. కానీ అదే సమయంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల నుండి అదనంగా లాక్కుంటూ ఉండేది 15,485 కోట్ల రూపాయలు. పోనీ ఆ గ్యాస్ అయినా సరే అందరికీ ఇస్తున్నారంటే లేదు. రాష్ట్రంలో 180 లక్షల కుటుంబాలు ఉన్నాయి, 154 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. కానీ గ్యాస్ ఇస్తూ ఉండేది ఉచిత గ్యాసు 108 లక్షల కుటుంబాలకు మాత్రమే. అది కూడా ఈ సంవత్సరం ఒక సిలిండర్ మాత్రమే. ఈ పార్టీ, ఈ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధానమైన కారణము సూపర్ 6 పథకాలు. అధికారంలోకి వచ్చి 6 నెలలైంది. సూపర్ 6 పథకాలు సూపర్ ఫ్లాప్, అట్టర్ ఫ్లాప్. నిరుద్యోగ భృతి గురించి ఇంతవరకు పైసా ఇవ్వలేదు, బడ్జెట్లో పైసా కేటాయించలేదు. విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకం కింద ఇంతవరకు పైసా ఇవ్వలేదు. ఇది ఎలా ఉందంటే తల్లికి వందనం నిల్, తండ్రికి ఇంధనం ఫుల్ అనే విధంగా తయారైంది. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారైంది. మద్యం పాలసీ ఎలా తయారైందంటే మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు అనే విధంగా తయారైంది. ఉచిత ఇసుక విధానం ఉత్తుత్తి ఇసుక విధానంగా తయారైంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఆడోళ్లకు రక్షణ లేదు, మొగోళ్లకు రక్షణ లేదు, ఆఖరికి హిజ్రాలకు రక్షణ లేని పరిస్థితి వచ్చింది. కాబట్టి రాష్ట్ర ప్రగతి సాధించాలన్నా, రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రావాలన్నా, ఇంటింటా సౌభాగ్యం వెళ్ళి విరియాలన్నా అది ఒక Congress పార్టీతోనే సాధ్యం. Thank you.
అందరికీ నమస్కారము. మన పెద్దలు తులసిరెడ్డి గారి, మా గురువు అయిన ఈరోజు మా ప్రొద్దుటూరు పట్టణానికి మాతో కలిసేదానికి చేసినారు. ఈ సందర్భంగా మనం ప్రొద్దుటూరు సమస్యల మీద రెండు సమస్యలు మాట్లాడతాం. వరదరాజులరెడ్డి గారు కార్పొరేషన్ చేస్తామని చెప్పి మున్సిపల్ ఆఫీసులో చెప్పడం జరిగింది. ఇది సంతోషకరమైన వార్తే. అయితే ఈ ప్రభుత్వం ఉన్న రోజులు మీ కాలంలో, గతంలో కూడా మీరు ఎంక్రోమెంటు పగలగొట్టాలని చెప్పి చాలా కాలము డ్రైనేజీ చేయాలా, రోడ్డు వెడల్పు చేయాలని ప్రయత్నంలో కొన్ని కొందుపెన్న అయితేమి, కొత్త మార్కెట్ అయితే, కూరగాయల మార్కెట్ అయితేమి, కొన్ని పనులు కోర్టుకు పోవడము, కొన్ని సమస్యలు, కొన్ని రాజకీయ కారణాల వల్ల మీరు చేయలేకపోయినారు. ఇప్పుడు దానికి ముక్తకంఠంతో ఒక ప్రణాళికలు సిద్ధం చేసి ప్రజలు సస్యశ్యామలంగా మీ పేరు స్వర్ణాక్షరాలతో రాసుకోవాలంటే వాళ్ళందరినీ ఆ శక్తులని ఎదిరించి కార్పొరేషన్ చేయడం ఒకటి, డ్రైనేజీ వ్యవస్థ, ఎవరెవరు షాపింగ్ కాంప్లెక్స్ ఆక్రమణకు గురైనాయో, ఎవరెవరు ఇల్లు నివాసం ఉండేటోళ్ళు కాలువల మీద కట్టి అక్రమ కట్టడాలు కట్టినారో ఇవన్నీ ఎంక్రమెంట్ చేసి ప్రొద్దుటూరుని ఒక కార్పొరేషన్ సుందరమైన ప్రొద్దుటూరుగా, బంగారు ప్రొద్దుటూరుగా మీరు తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.